మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Jyotikrishna దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించినటువంటి మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. ఈ సినిమా పైన చూసినటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా వారి యొక్క అభిప్రాయాల్ని పంచుకుంటున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ఈ సినిమా రిలీజ్ కి ముందు ఎన్నిసార్లు వాయిదా పడింది, ఎన్ని అడ్డంకులు, ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకైతే రావడం జరిగింది. ఈ సినిమాకి ఇంత బజ్ ఏంటి అని అంటే దీనికి సంబంధించినటువంటి అంశాల్ని మనం రెండు విషయాల్లో కూడా పరిగణించవచ్చు. ఒకటి, power star Pawan Kalyan Andhra Pradesh deputy C M అయిన తర్వాత వచ్చినటువంటి ఫస్ట్ మూవీ కాబట్టి ఆబ్వియస్లీ ఇటు పవన్ ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ సినిమాకి కావాల్సినటువంటి బజ్ ని కూడా అక్కడ నుంచే క్రియేట్ చేయడం జరిగింది. మరోవైపు నుంచి ఆయన ఒక డిప్యూటీ సీఎం గా ఆంధ్రప్రదేశ్ కి కొనసాగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా రాజకీయంగా కూడా ఆయనకున్నటువంటి ఆ ఏదైతే ఆ వేవ్ ఉంటుందో దాని ఇంపాక్ట్ కూడా ఖచ్చితంగా ఈ సినిమా మీద ఉంటది అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఇకపోతే ప్రస్తుతానికి ఈ సినిమాకి సంబంధించినటువంటి అంటే సినిమా రిలీజ్ కి ముందు, సినిమా రిలీజ్ తర్వాత ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా Allu Arjun fans versus Pawan Kalyan fans అనేది కూడా మరొక్కసారి తెర మీదకి రావడం జరిగింది. ఈ అంశం ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. బట్ దీనిపైన అటు అల్లు ఫ్యాన్స్ ఇటు మెగా ఫ్యాన్స్ కూడా ఒకరినొకరు సోషల్ మీడియా వేదికగా ట్వీట్ల వారు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అటు అల్లు ఫ్యామిలీ నుంచి కానీ ఇటు మెగా ఫ్యామిలీ నుంచి కానీ చెప్పకనే చెప్తున్నారా చెప్పారా కూడా అర్థం కాని పరిస్థితులు. అంటే మా మధ్య ఎలాంటి వివాదాలు లేవని వాళ్ళు ఏ రోజు డైరెక్ట్ గా చెప్పిన పరిస్థితులు లేవు, అలానే ఇండైరెక్ట్ గా కూడా దీన్ని ఒప్పుకున్నటువంటి పరిస్థితులు కూడా లేవు. బట్ ఎదురు పడ్డప్పుడు మాత్రం ఖచ్చితంగా మాట్లాడుకున్నటువంటి తీరు మనకు కనిపిస్తూనే ఉంది. గతంలో కూడా పుష్ప టూకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ప్రీమియర్ షోలో జరిగినటువంటి ఆ సంఘటనలో భాగంగా అల్లు అర్జున్ ని దాదాపుగా పదమూడు గంటల పాటు జైల్లో ఉండొచ్చిన తర్వాత కూడా పలువురు సినీ సెలబ్రిటీలంతా కూడా గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్ళి ఆయన కలవటం, ఆయన పరామర్శించినటువంటి తీరు చూసినప్పటికీ కూడా ముఖ్యంగా నాగబాబు లాంటి వాళ్ళు నేరుగా వాళ్ళ ఇంటికెళ్ళి అంటే నాగబాబు ఇంటికెళ్ళి అల్లు అర్జున్ కలవటం అంటే ఖచ్చితంగా వీళ్ళ ఫ్యామిలీలో ఏదో జరుగుతుంది అనే అంశాలు బయటకు వస్తున్నాయి అనుకున్న తరుణంలో వీళ్ళ భేటీలు కానీ వీళ్ళు మాట్లాడుకున్నటువంటి తీరు కూడా అవి కాస్త అక్కడితో ఆగిపోయాయేమో అనిపించింది. బట్ ఏదేమైనప్పటికీ కూడా అటు అల్లు ఫ్యాన్స్ కానీ ఇటు మెగా ఫ్యాన్స్ కానీ కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇదే సోషల్ మీడియా వేదికగా అంటే టార్గెట్ ఎలా అయిపోతుందంటే ట్వీట్ల వారు ముఖ్యంగా అంటే మేము గొప్ప అంటే మేము గొప్ప, మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అనే అంశం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే తాజాగా పుష్ప టూకి సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరొక్కసారి తెర మీదకి తీసుకురావడం జరిగింది. అది కూడా Power star Pawan Kalyan Harihara Veeramallu సినిమాకి సంబంధించినటువంటి అంశాన్ని కంపారిజన్ చేస్తూ, అంటే పుష్ప టూ సినిమా ఏ విధంగా ఉంది, హరిహర వీరమల్లు ఏ విధంగా ఉంది, దానికి ఎంత కలెక్షన్స్ వచ్చాయి, దీనికి ఎంత కలెక్షన్స్ రాబోతున్నాయి, నటన పరంగా అల్లు అర్జున్ యొక్క స్థాయి ఏంటి, పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థాయి ఏంటి, ఇలా ప్రతిదీ కూడా కంపారిజన్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పుష్ప వన్, పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ మార్కెట్ అనేది పాన్ ఇండియా రేంజ్ లో ఏ స్థాయిలో ఉందో కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా సుకుమార్ దర్శకత్వంలో వచ్చినటువంటి పుష్ప సినిమాకి ఆయనకు వచ్చినటువంటి బజ్ అని చెప్పొచ్చు. దాన్ని కూడా కంపారిజన్ చేస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇది చాలా హాట్ టాపిక్ గా మారింది. ఎంతవరకు వెళ్ళిందంటే తారాస్థాయికి చేరింది. ఒకరినొకరు ట్వీట్లు చేసుకుంటూ హ్యాష్ ట్యాగ్స్ తీసుకొస్తూ, ముఖ్యంగా పుష్ప, పుష్పరాజ్ అనే హ్యాష్ ట్యాగ్స్ తీసుకొస్తూ, హరిహర వీరమల్లు, పవన్ కళ్యాణ్ అంటే హ్యాష్ ట్యాగ్స్ తీసుకొస్తూ ఒకరినొకరు వాదనలు, ప్రతివాదనలు, కౌంటర్లు, ప్రతి కౌంటర్లతో పాటు ఇది తారాస్థాయికి వెళ్ళడంతో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు దీన్ని కాస్త సీరియస్ గా తీసుకొని ఎవరైతే అల్లు అర్జున్ కి సపోర్ట్ చేస్తున్నటువంటి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేశారు అనే అంశాన్ని ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి అంశాలను బట్టి మనం దీని గురించి డిస్కస్ చేస్తే దీనిపైన కూడా కాస్త వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు అధికారంలో ఉన్నారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక సినీ నటుడే కాదు, ప్రస్తుతానికి ఆయన ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం గా ఉన్నారు కాబట్టి అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి మీరు ఏం చేసినా నడుస్తుంది అనే అంశంలో భాగంగానే ఎవరైతే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని టార్గెట్ చేసి అల్లు అర్జున్ కి హైప్ ఇస్తూ, అల్లు అర్జున్ సినిమాకి హైప్ ఇస్తూ ఎవరైతే హ్యాష్ ట్యాగ్స్ ఇదే సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి అరెస్టులు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? సి ఇప్పుడు సినిమా బాగుంటే బాగుంది అని చెప్తాం. అసలు సినిమా తీసేది ఎందుకు? ప్రేక్షకుడు వినోదం పొందడం కోసమే సినిమా తీస్తూ ఉంటారు. సో మా ఒపీనియన్ ని మేము షేర్ చేసుకుంటాం, at the same time somewhere మేము కంపారిజన్ చేస్తాం. ఆ కంపారిజన్ ద్వారా మీకు వచ్చిన నష్టం ఏంటి, దానివల్ల కలుగుతున్నటువంటి ప్రాబ్లం ఏంటి అనే అంశాలని కూడా ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు అధికారంలో ఉన్నారు అనే అంశంలో భాగంగా ఇదంతా తెర మీదకి తీసుకొస్తున్నారు తప్పితే గతంలో ఎప్పుడూ లేనిది, అంటే గతంలో కూడా ఇటు మెగా సినిమాలు చాలా రిలీజ్ అయ్యాయి, ఇటు అల్లు వారి సినిమాలు కూడా చాలా రిలీజ్ అయ్యాయి. అప్పుడు ఎప్పుడూ లేనిది ఇప్పుడు కొత్తగా ఫ్యాన్స్ పైన కేసులు పెట్టడం ఏంటి అనే ప్రశ్న ఎక్కువగా వినిపిస్తుంది. ఇదంతా ఒక సెక్టార్ అయితే ప్రస్తుతానికి తెలంగాణలో మరో అంశం కూడా చక్కర్లు కొడుతుంది. దానికి సంబంధించినటువంటి అంశాలు ఒకసారి చూసినట్టయితే ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి ఉంది. రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా విషయంలో అవ్వచ్చు, పాలనా పరంగా అవ్వచ్చు, what ever it, మొత్తం మీద వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్స్ వల్ల ఎలా వెళ్తుంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా సినిమా వాళ్ళకి సంబంధించి ఎప్పుడైతే హైడ్రా అనే అంశంలో భాగంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలు జరిగాయో అక్కడ దీనికి నాంది పలికిందేమో అనిపించింది. ఎందుకంటే సినిమా వాళ్ళ విషయంలో రేవంత్ రెడ్డి కాస్త ఒక రకమైనటువంటి ధోరణి వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే కక్ష సాధింపులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో స్టార్ట్ అయినటువంటి అంశం అల్లు అర్జున్ జైలు జైలుకు వెళ్లే వరకు కూడా జరిగింది అనేది మనం చూసినటువంటి పరిస్థితులను బట్టి మనకు అర్థమవుతుంది, దాన్ని బట్టి చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఇకపోతే ఇక్కడ ఇదే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా నేను అధికారంలో ఉన్నంత కాలం, నా సర్కార్ అధికారంలో ఉన్నంత కాలం కూడా తెలంగాణలో ప్రీమియర్ షోస్కి పర్మిషన్ ఇచ్చే అవకాశాలు లేవు, ఏ హీరో అయినా కానీ ఎలాంటి నిర్మాత అయినా కానీ. అండ్ ఇంకొకటి ఏంటంటే టిక్కెట్ల విషయంలో కూడా రేట్లు పెంపుదలకు మాత్రానికి ఖచ్చితంగా మేము అంగీకారం తెలపటం అనేది కాస్త ఆలోచించాల్సినటువంటి అంశం అనే అంశం కూడా ఆయన మాట్లాడినటువంటి వీడియోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంటే ఆ రోజు మీరు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు గాలి కొదిలేసి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అని మీరు ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇచ్చారా? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అని మీరు టిక్కెట్ల రేట్లకి పర్మిషన్ ఇచ్చారా? లేదు, మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గురు శిష్యులు అనే ఒక ట్యాగ్ లైన్ తో ముందుకెళ్తుంది కాబట్టి మరి దానికి మీరు న్యాయం చేశారా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు మనకు వినిపిస్తున్నటువంటి తీరు తెలుస్తుంది. సో మరి చూద్దాం దీనిపైన, అంటే ముఖ్యంగా ఈ ప్రీమియర్ షోకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా తెలంగాణ సర్కార్ ఎలా పర్మిషన్ ఇచ్చింది అనే దానిపైన వీళ్ళు ఏ విధమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు చూద్దాం అని ఈగర్లీ వెయిట్ చేసే ఒక వర్గం ఉంటే, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో అల్లు అర్జున్ ఫ్యాన్స్ పైన పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో మరి దానికి ఏ విధమైనటువంటి సమాధానం చెప్తారు అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నటువంటి వర్గం మరొకటి. చూద్దాం మరి దీనికి స్పష్టత ఏమొస్తుంది అనేది.